నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care services Hyderabad. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి ఫీమేల్ ఆడవాళ్ళు కావాలి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి కొత్తగూడెం ఖమ్మంలో డ్యూటీ ఉన్నది. డ్యూటీ కండిషన్ ఏంటంటే ఇంట్లో ఒక ఆవిడే ఉంటారు, సార్ వాళ్ళ అమ్మగారు ఒక్కరే ఉంటారు. ఆవిడకి సంబంధించింది ఆవిడ ఆవిడకి తోడుగా ఉంటూ ఇంటి పని, వంట పని టోటల్గా ఆవిడకి ఒక్క ఆమె కాబట్టి ఆమెను చూసుకుని ఎవరు వెళ్తారో వాళ్ళు కూడా అక్కడే ఉండాల్సి వస్తుంది. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఆ మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఆవిడతోటే ఉండాల్సి వస్తుంది. కాబట్టి వచ్చిన వాళ్ళు కనీసం ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మేము వచ్చి రాగానే పది రోజులకి వెళ్ళిపోతాం, పదిహేను రోజులకి వెళ్ళిపోతాం, లేదంటే ఒక నెల చేసుకొని వెళ్ళిపోతాం అంటే దయచేసి వాళ్ళు పెట్టుకోరు. అందుకోసమే నేను ప్రతి పదే పదే ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు మా దగ్గరికి ఆఫీస్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఒక రెండు నెలలు మూడు నెలలు రెండు నెలల పైనే చేసుకోవాల్సి వస్తుంది. మేము ప్రతి వీడియోలో చెప్తున్నా సరే మళ్ళీ ఇక్కడికి వచ్చాక నేను పది రోజులు పదిహేను రోజులు చేసుకుని నాకు ఒక లీవ్ కావాలి, లేదు అంటే వన్ మంత్ తర్వాత నేను వెళ్తాను అన్నట్టుగా చాలా మంది కా చాలా మంది వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. దయచేసి ఈ డ్యూటీకి అయితే మాత్రం ఒక రెండు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ కొడుకు కూతురు వాళ్ళంతా అమెరికాలో ఉంటారు, వాళ్ళ అమ్మగారు ఒక్కరే ఇక్కడ కొత్తగూడెం ఖమ్మంలో ఉంటారు. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు ఒకవేళ ఫోన్ చేసినప్పుడు నైన్ టు ఫైవ్ లోపు ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా లేదు అంటే బిజీ వచ్చినా మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాలు ఆగి ట్రై చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా కలుస్తుంది. టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి చాలా మంది కాల్ చేస్తుంటారు, busy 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 అని వస్తూ ఉంటుంది. అందుకోసమనే లేదు ఒకవేళ మీరు తొమ్మిది గంటల కంటే ముందు చేసినా లేదు అంటే ఐదు గంటల కంటే తర్వాత చేసినా సరే మా ఫోన్ నెంబర్ ఖచ్చితంగా స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నైన్ టు ఫైవ్ దాకానే ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఈ సమయంలోనే కాల్ చేయండి. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. దానితో పాటు బెడ్షీట్లు కూడా తీసుకొని రండి, ఎందుకంటే కింద వేసుకోనికి పైన కప్పుకోనికి కొంతమంది కస్టమర్స్ ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. కాబట్టి మన వస్తువులు మనం తీసుకెళ్ళడమే మంచిది. ఒక రెండు రెండు నెలలకు మూడు నెలలకు ఖచ్చితంగా సరిపడా వస్తువులు తీసుకొని రండి. మీరు ఇంకొక విషయం, జీతం వచ్చేసి మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ ఇస్తూ పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఈ ఈ డ్యూటీకి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం వాట్సాప్ నుంచి కూడా ట్రై చేయవచ్చు. నార్మల్ కాల్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు కలవకుంటే మాత్రం మీరు వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు ఫోటో, ఆధార్ కార్డు పంపించిన తర్వాత వాయిస్ రికార్డ్ పంపించండి. దానికి తప్పకుండా మళ్ళీ మా ఆఫీస్ వాళ్ళు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.